Vagdevi వీక్షకులకు భజన భక్తులకు నమస్కారం. గణరాజా పాహి మన జడ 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 మన మాణిక ప్రభు మహారాజ్ కీర్తన హిందీలో ఉంటుంది. తాళం చెప్పమని అడుగుతున్నారు అందరూ. ఎక్కువ వరకు భజన తాళ లోపలనే ఉంటుంది. మామూలుగా భజన చేస్తాం కదా, అది కర్ణాటక సంగీత పద్ధతిలో చెప్పాలంటే ఆది తాళంలోనే ఉంటాయి. ఇది కూడా ఆది తాళంలో ఉంది. తీన్ తాల్లో కూడా వాడుకోవచ్చు, భజన్ తాల్లో వాడుకోవచ్చు, కెహర్వాలో వాడుకోవచ్చు. మీ మీ సంగీత అనుభవాన్ని బట్టి మీరు తాళాన్ని ఎంచుకోవచ్చు. ఒకసారి ఆరోహణ అవరోహణ చూద్దాం. రాగ్ యమన్లో ఉంది. ఇది కళ్యాణి రాగం అంటాము మన దిక్కు. కళ్యాణి రాగం సంపూర్ణ రాగం, సరిగమ పదనిస సనిదప మగరిస. యమన్ రాగం లోపల కొంచెం వక్రంగా ఉంటుంది సంపూర్ణంగా ఉన్నా కూడా. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఇది రాగ్ యమన్. నే రే గ మ ధ ని సా సా ని ర ప మ గ రి సా. ని రే గ మ ధ ని సా సా ని ద ప మ గ రి సా. ఆరోహణ అవరోహణ. తబలాకు సంబంధించి కానీ పుస్తకాలు ఉన్నాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు నంబర్ని కాంటాక్ట్ చే కాంటాక్ట్ చేసి వాట్సాప్లో పెట్టి అమౌంట్ పంపించి తీసుకోగలరు. స్వరమాలిక స స స స ని ద మ ప రి రి గ ప గ రి ని స స స స స ని ద మ ప రి రి గ ప గ రి ని స. గణరాజా పాహి మన జడ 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 మన గణరాజా పాహి మన జడ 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 మన. మొదటి వరుస పల్ల పల్లవి లోపల. రెండో వరుస ని స ని ద ని రే గ గ ని రే గ ప గ రి ని స ని స ని ద ని రే గ గ ని రే గ ప గ రి ని స. జడ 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 మన జడ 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 మన జడ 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 మన జడ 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 మన. ఈ రెండు వరుసలు పాట ఒకటే వరుస ఉంటుంది. జడ జడ అందానికి పాడిర్రు, రెండో వరుస అయింది. చరణం చూద్దాం. గా గ మ మ the the స స స స ని రి స స గ గ మ మ the the స స స స ని రి స స ని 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 ద ని మ ప రి రి గ ప గ రి ని స ని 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 ద ని మ ప రి రి గ ప గ రి ని స. మోదక భక్షసి భడ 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 మోదక భక్షసి బడ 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 గణరాజ పాహి మన జడ జడ జ మన గణరాజ పాహి మన జడ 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 మన జడ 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 మన జడ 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 మన. మిగతా చరణాలు చూద్దాం. వేద భుజాంగి సింధుర చర్చిత వేద భుజాంగి సింధుర చర్చిత పరకాంచ కరి కడ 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 పరకాంచ కరి కడ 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 గణరాజ పాహి మన జడ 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 మన గణరాజ పాహి మన జడ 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 మన. పీతాంబర జరి వరి ఫణి వేష్టిత పీతాంబర జరి వరి ఫణి వేష్టిత మూషక మాలవి ధడ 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 గణరాజ పాహి మన జడ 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 జడ. చివరిది నాలుగో చరణం. మానిక మణిమతే మందముకాసి మానిక మణిమతే మందముక్యాసి వాచే బోలవి ఘడ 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 వాచే బోలవి ఘడ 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 గణరాజ పాహి మన జడ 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 జడ. ఏదైనా తప్పులు పలకడం కానీ వ్రాయ వ్రాయడం కానీ జరిగితే తెలిసిన వాళ్ళు సరి చేసుకోవచ్చు. ఎందుకంటే అందుబాటులో ఉన్న పుస్తకం నుండి నేను రాసుకోవడం జరిగింది, మన భాష కాదు కాబట్టి ఏదైనా చిన్న పొరపాట్లు ఉంటే సరిదిద్దుకోగలరు. మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం, ధన్యవాదాలు.